Praise the Lord. Telugu Bible family channel వీక్షిస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులు మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు ఈ వీడియోలో ఒకవేళ మీ జీవితంలో కనుక మగబిడ్డను మీరు పొందుకోవాలంటే ఏం చేయాలి, నేను అలా ఏం చేశాను అనే విషయాన్ని గురించి ఈ వీడియోలో మీతో చెప్పాలని అయితే నేను ఆశపడుతున్నాను. ఎందుకంటే చాలామంది కూడా ఈరోజు ఆడబిడ్డలు పుడుతున్నారు, మగబిడ్డ మా జీవితంలో ఒక్క బిడ్డైనా పుడితే బాగుందని చూసేవాళ్ళు చాలామంది. సో అలాంటి వాళ్ళు నేను చెప్పే ఈ విషయాలన్నీ చేయడం వల్ల దేవుని నుండి దేవుని యొక్క కృపను పొందుకుని మగబిడ్డను పొందుకోవచ్చు. సో ఎవరైతే మగబిడ్డను కావాలని కోరుకుంటున్నారో అలాంటి వాళ్ళు ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ వీడియోని స్టార్ట్ చేసేద్దాం. నాకు వివాహమైన తర్వాత మొదటిగా దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకుని నాకు ఒక కుమార్తెను అనుగ్రహించాడు. అయితే చాలామందికి తెలియని ఒక విషయం ఏంటంటే అందరూ పైకి నవ్వుతూనే ఉంటారు, కానీ కుమార్తె పుట్టిందనేసరికి ఎక్కడో తెలియని లోటుగా ఫీల్ అవుతారు చాలామంది. పైకి ఏదో సంతోషంగా ఉన్నట్టు ఉంటారు, కానీ నిజానికి మనసులో మగబిడ్డ పుడితే బాగుందును అని ఆలోచించే వాళ్ళు చాలామంది ఈ సమాజంలో. సో ఆ విషయం నాకు ఎప్పుడు తెలిసిందంటే నా డెలివరీ అయిన తర్వాత తెలిసింది. ఫస్ట్ మేమందరము కూడా నాకున్న సిమ్టమ్స్ని బట్టి అన్నిటిని బట్టి ఫస్ట్ మగబిడ్డని ఫీల్ అయ్యాము. సో ఇంకా డెలివరీ సమయానికి వెళ్ళి డెలివరీ అయ్యేసరికి ఆడపిల్ల పుట్టింది. ఆ టయానికి అందరూ కూడా కొద్దిగా డిసప్పాయింట్ అయ్యారు. ఓ ఫస్ట్ మగబిడ్డ పుడితే బాగుందని మగబిడ్డ అనుకున్నాం కదా అని డిసప్పాయింట్ అయ్యారు. అయితే కుటుంబం అంతా ఒక ఎత్తు అయితే బయట వాళ్ళు చూడడానికి వచ్చిన వాళ్ళు ఏదో జాలిగా, ఆ పర్లేదులేమ్మా ఈసారి మగబిడ్డ పుడతాడు, ఇప్పుడు ఏదో ఆడబిడ్డ పుట్టింది కదా నెక్స్ట్ టైం మగబిడ్డ పుడతాడులే అని జాలిగా చూసేవారు. కానీ ఏ బిడ్డ అయితేనే దేవుడు ఇచ్చాడు కదా అని అనేవారు లేరు. సో నాకు ఎందుకో బిడ్డను కన్నాను కానీ వాళ్ళందరి మాటలు అదో రకంగా గుచ్చుకున్నట్టు అనిపించేవి. నా వరకు నా మనసులో అయితే ఏ బిడ్డ అయినా ఓకే, ఎందుకంటే నవమాసాలు మోసి కన్న తల్లికి కడుపులో పుట్టే బిడ్డ ఏ బిడ్డ అయినా ఒకటే. ఆ విషయం ఎవరైతే బిడ్డలు కన్నారో వారందరికీ కూడా తెలుసు. సో నేనైతే చాలా హ్యాపీ, ఎందుకంటే దేవుని చిత్తమును బట్టి దేవుడు మనకి ఎవరిని అనుగ్రహిస్తే దానికి తల వంచాలి. సో నేను ఇంకా ఆ ఆలోచనతోనే నార్మల్గానే ఉన్నాను. కానీ నా చుట్టుప్రక్కల ఉన్న పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయంటే, ఫస్ట్ ఆడబిడ్డ పుట్టింది. పుట్టిన తర్వాత ఆ పాప ఇంకా పెరుగుతూ ఉంది, సిక్స్ మంత్స్ వచ్చినాయి, సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ వచ్చేసరికి ఎవరైనా వచ్చి మా హస్బెండ్తో మాట్లాడేటప్పుడు వాళ్ళందరూ అనేవాళ్ళు ఏమనంటే, నీకు మొదట ఆడపిల్ల పుట్టింది కదా, నెక్స్ట్ కూడా నీకు ఆడపిల్లే, ఎందుకంటే మీ మమ్మీకి ఇద్దరు ఆడపిల్లల తర్వాత మగబిడ్డ కదా, సో నీకు మరలా కూడా ఆడపిల్లే పుడుతుందని ఏదో అందరి ముందు చులకన చేసినట్టు లేకపోతే అందరి ముందు ఏదో తక్కువ చేసినట్టు మాట్లాడేవారు. నేను వివాహం చేసుకున్న తర్వాత నేను ఒక్కటే అనుకున్నాను, నేను ఎవరింటికైతే వెళ్తున్నానో వాళ్ళకి మీ కోడలు ఇలాంటిది, మీ కోడలు అలాంటిది అని వేరే ఒకరితో నేను అనిపించుకోకూడదు. అలాగే నా భర్త పట్ల నేను విధేయురాలుగా ఉండాలి, నా భర్తను నా ద్వారా ఎవరు చిన్న చూపును చూడకూడదు. సో నీ నేను ఇవన్నీ కూడా అనుకుని రోజు నన్ను నేను పరీక్షించుకుంటాను. అందులోని భాగంగా నా భర్తను ఈ ఒక్క విషయంలో అందరూ కూడా తక్కువ చేసినట్టు మాట్లాడేవారు. ఆడపిల్ల పుట్టింది ఏంటి ఫస్ట్ పాపకైనా అని మీరు అనుకోవచ్చు, కానీ ఫస్ట్ పాపకే ఇలా చేశారు. సో ఆ టైంలో దేవుడు నేను ఒకటే అడిగాను, దేవుడా నేను ఇప్పటి వరకు నువ్వు ఏదిస్తే అదే స్వీకరించాను, కానీ మొట్టమొదటిసారి నేను ఒకటి అడుగుతున్నాను. ఎందుకంటే నా భర్త ఈ విషయంలో ఎవరి ముందు తగ్గకూడదు. ప్రతి విషయంలో కూడా ఒకవేళ తన లోటుపాట్లు ఏమైనా ఉంటే ఆ విషయంలో తగ్గినా పర్లేదు, కానీ ఇరుగు పొరుగు వాళ్ళు నా భర్తని ఏమనకూడదు. సో అప్పుడు నేను దేవుణ్ణి ఒకటే అడిగాను, తండ్రి నీవు నాకు మొదట ఆడబిడ్డని ఇచ్చావు, కానీ నేను నిన్ను ఒకటి అడుగుతున్నాను, నీవు నన్ను జ్ఞాపకం చేసుకుని మరలా గనక గర్భఫలం ఇస్తే నీవు నాకు కుమారుడిని అనుగ్రహించు. ఎందుకంటే నా భర్త ప్రతి విషయంలోనూ మంచిగానే ఉన్నారు, ఈ ఈ ఒక్క విషయంలో మాత్రమే అందరూ ఏదో అదో రకంగా మాట్లాడుతున్నారు. సో ఈ ఒక్క విషయంలో నా భర్త తలదించుకుని ఉండకూడదు, కాబట్టి నీవు నాకు ఒక కుమారుని అనుగ్రహించు. నీవు ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటావో, లేకపోతే ఐదు నెలల తర్వాత జ్ఞాపకం చేసుకుంటావో, సంవత్సరం తర్వాత జ్ఞాపకం చేసుకుంటావో, లేకపోతే పది సంవత్సరాల తర్వాత నన్ను జ్ఞాపకం చేసుకుంటావో అది నీ ఇష్టం. కానీ నీవెప్పుడు జ్ఞాపకం చేసుకున్నా నా కడుపులో మాత్రం ఒక మగబిడ్డకు జన్మనివ్వడానికి నీ కృపను నాకు సహాయం చేయని నేను ప్రార్థన చేసుకున్నాను. అలా ప్రార్థన చేసుకున్నాము. మొదటి పాపకు ఫస్ట్ ఇయర్ బర్త్డే అవుతుంది కదండి, సో బర్త్డే అయింది. బర్త్డే అయిన తర్వాత టూ మంత్స్కి నేను ప్రెగ్నెంట్ అయ్యాను. ప్రెగ్నెంట్ అని తెలిసిన వెంటనే మోకరించి దేవుణ్ణి ఒకటే అడిగాను, తండ్రి నేను ప్రెగ్నెంట్ని, ఇప్పటి వరకు నీ కొరకు వివాహం విషయంలో చాలా రకాలుగా నేను ప్రార్థన చేశాను, కానీ మొట్టమొదటిసారి కుమారుడి విషయంలో నేను నిన్ను అడుగుతున్నాను. నేను నీ దగ్గర కొన్ని మొక్కుబడులు చేసుకుంటాను, నా డెలివరీ అయ్యేంతవరకు ఇవి కంటిన్యూగా నేను చేస్తాను, అవి నెరవేరుస్తాను. నీ చిత్తమైతే నీ కృప నా మీద ఉంచి, నీ దయ నా మీద ఉంచి నాకు మగ బిడ్డను దయచేయి అని చెప్పేసి దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేసుకున్నాను. అందులో దేవునికి ఏం ప్రార్థన చేశాను, ఏం మొక్కుబడి చేశాను అనే విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఏంటంటే మొక్కుబళ్ళు అనేవి చేసుకోవచ్చా చేసుకోకూడదని. మొక్కుబడి తీర్చగలను అనే వాళ్ళు చేసుకోవచ్చండి, తీర్చలేను అనే వాళ్ళు చేసుకోకూడదు. ఒక మాటలో చెప్పాలంటే సో నాకు నా మీద నమ్మకం ఉంది, నేను ఏదైతే దేవుని దగ్గర మొక్కుబడి చేసుకుంటున్నానో, ఒక వడంబడిక చేసుకుంటున్నానో అది నేను తీర్చగలను అనే నమ్మకం నాకు ఉంది. కాబట్టి నేను మోకరించి దేవుని ఒకటే అడిగాను, నేను నీ సన్నిధిలో చేసుకున్న ఏం మొక్కుబడైనా తప్పనిసరిగా తీరుస్తాను అని చెప్పి కొన్ని రకాల మొక్కుబడులు చేసుకున్నాను. అవేంటో చెప్తానండి. మొదటిగా ప్రతిరోజు కూడా నైట్ పడుకుంటాం కదా, అంటే ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ అయిన తర్వాత నుంచి నేను చేసిన పనులు, ప్రతిరోజు కూడా నైట్ పడుకునేటప్పుడు మోకాళ్ళ మీద, అది ఎనిమిదో నెల తొమ్మిదో నెల ఇంకా నెక్స్ట్ డెలివరీ అయిపోద్ది అన్న రోజున అవన్నీ అవన్నీ నాకు తెలియదు, కానీ నిలువు మోకాళ్ళ మీద దేవునికి ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసిన ఆ యొక్క బాధనంతా దేవుని సన్నిధిలో చెప్పుకుని నేను పడుకోవాలి. సో ఇది నేను చేసే మొదటి వడంబడిక, మొదటి మొక్కుబడి. అంటే నేను ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి కొన్ని కొన్ని రోజులు వేరొక ఊర్లకు వెళ్తాం, వేరొక చోటకు వెళ్తాం, హెల్త్ బాగోదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతిరోజు నేను స్తుతించే నేను పడుకుంటాను, నీకు ప్రార్థించే నేను పడుకుంటాను అని దేవుని సన్నిధిలో ఒక మొక్కుబడి చేసుకున్నాను. రెండవదిగా ఏంటంటే డెలివరీ అవుతుంది కదా తండ్రి, డెలివరీ అయిన తర్వాత మొట్టమొదటి సండే ఏదైతే వస్తుందో, ఇప్పుడు ఈ రోజు నాకు డెలివరీ అయిందండి, రేపు సండే అయితే హాస్పిటల్ నుంచి నన్ను డిశ్చార్జ్ చేయరు. సో బహుశా సెవెన్ డేస్ తర్వాత ఏ రోజైతే సండే వస్తుందో ఆ రోజు తప్పనిసరిగా నేను మందిరంలోకి వెళ్తాను. చాలామంది అంటారు కదా, డెలివరీ అయిన తర్వాత బ్లీడింగ్ అవుతుంది వెళ్ళకూడదు అని. అవన్నీ ఆయా సందర్భాలను బట్టి, అక్కడ ఉన్న ప్రదేశంలో బట్టి ఆయా వ్యక్తులకు రాయబడినాయి. కానీ నేటి సమాజంలో బ్లీడింగ్తో ఉన్నవారు మందిరానికి వెళ్ళకూడదు అలా ఏమీ లేవు. సో అవన్నీ నాకు తెలుసు కాబట్టి దేవుణ్ణి ఒకటే అడిగాను, డెలివరీ అయిన తర్వాత ఏడు రోజుల తర్వాత ఏ రోజు సండే వస్తుందో ఆ రోజు నేను మందిరంలోకి వెళ్ళాలి. నీవు నా జీవితంలో చేసినటువంటి గొప్ప కార్యాన్ని గురించి మందిరంలో అందరి ముందు నేను సాక్షిగా ఒక సాక్ష్యం చెప్పాలి అని దేవునికి మరొక మొక్కుబడి నేను చేసుకున్నాను. ఆ తర్వాత మొక్కుబడి ఏంటంటే, డెలివరీ అయిపోయిన తర్వాత తల్లి వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాం కదండి, అక్కడ ఉన్నప్పుడే ఫైవ్ మంత్స్ ఉంటాం కదా. నార్మల్ డెలివరీ అయితే త్రీ మంత్స్ అని లేకపోతే ఫైవ్ మంత్స్ అని ఉన్న స్తోమతను బట్టి కొన్ని నెలలు ఉంటాం. నేను ఇంటికి వచ్చేలోపు మా ఇంటి దగ్గర కృతజ్ఞత కూడిక పెట్టుకుని, ఆ కృతజ్ఞత కూడికలో నీవు నాకు చేసినటువంటి ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి, నీవు నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క కుమారుని బట్టి నేను అందరికీ తెలిసే విధంగా ప్రార్థన పెట్టించుకుని అందరికీ కూడా ఒక మాదిరికరంగా దేవుణ్ణి అడిగితే ఏదైనా ఇస్తాడు అనే విధంగా సాక్ష్యం చెప్పుకోవాలి అని అనుకున్నాను. తరువాత ప్రార్థన చేసుకునేటప్పుడు బైబిల్ గ్రంథంలో ఎన్నో రకాల వాక్యాలు నాకు గుర్తొచ్చేవి. అప్పుడు అడిగిన వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి అనే వాక్యం ఒకటి ఉంటుంది. సో నాకు, నేను నిన్ను అడుగుతున్నాను కదా తండ్రి, ఈ క్షణమే నేను నమ్ముతున్నాను నీవు నా కుమారుణ్ణి దయచేస్తావని. ఈ క్షణం నుంచి నేను విశ్వాసం నమ్మకంతోనే నీవు నాకు ఇచ్చేస్తావని నమ్మకంతోనే నేను బ్రతుకుతాను అని అనుకున్నాను. సో ఇంకా నేను దేవునితో ఒడంబడిక చేసుకున్న ఇంకా ఏమేమి విషయాలు ఉన్నాయంటే, ఇలా ప్రార్థన చేస్తూ ఉంటే ఇంకా బైబిల్ గ్రంథంలోని కొన్ని కొన్ని వచనాలు గుర్తొస్తున్నాయి. అవి ఏంటంటే, మీరు పొందుకునేంత వరకు దేవుణ్ణి అడగండి అనే మాట బైబిల్ గ్రంథంలో ఉంటుంది. అంటే అప్పుడు అనిపించింది నాకు, నిజమే కదా, నేను అడగకపోతే దేవుడు నాకు ఇవ్వడేమో. ఒకవేళ నార్మల్గా ఇంట్లో ఉన్న తండ్రిని కుమార్తె కానీ కుమారుడు కానీ ఏదైనా కావాలని అడిగినప్పుడు ఒక రోజు మర్చిపోయి వస్తారు, రెండో రోజు అడిగితే మరలా మర్చిపోయి వస్తారు, మూడవ రోజు నా కుమార్తె నన్ను ఇలా అడుగుతుందని గుర్తుపెట్టుకుని ఎలా తీసుకొస్తారండి ఏదైనా అడిగితే. అలా దేవుడు నన్ను మర్చిపోకుండా నేను ఏ పని చేసినా ఎక్కడికి వెళ్ళినా ప్రతి పనిలోనూ దేవుణ్ణి అడుగుతూనే ఉన్నాను. తండ్రి నీవు నా కుమారుడిని ఇస్తానన్నావు కదా, నా కుమారుని దయచేయి, నీవు మర్చిపోయావు తండ్రి, నేను నీ బిడ్డను కదా, నీ బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఒక కుమారుని నాకు దయచేయి తండ్రి అని నేను ఏ రకంగా అడిగేదాన్ని అంటే, ఒక కుమార్తె లేదంటే ఒక కుమారుడు తండ్రిని ఎలా బ్రతిమలాడుతూ అడుగుతాడో అంతకంటే బ్రతిమలాడుతూ ప్లీజ్ తండ్రి ప్లీజ్ అన్నట్టుగా నేను దేవుణ్ణి అడిగాను. ఇప్పటి వరకు ఏమైతే చెప్పానో ఇవన్నీ కూడా దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేసుకుని ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ అయిన రోజు దేవుని సన్నిధిలో నేను ఇలా చేస్తాను తండ్రి అని వడంబడిక తీసుకున్నాను. ఇప్పుడు మీ ముందు నేను చెప్తున్న ఒక విషయం ఏంటంటే, నేను ఏ వడంబడికైతే నేను చేసుకున్నానో ప్రతి వడంబడిక కూడా, ప్రతి మొక్కుబడి కూడా దేవుని సన్నిధిలో నేను నెరవేర్చానండి. ఇది నిజంగా దేవుని యొక్క కృపని నేను చెప్పాలి. ఎందుకంటే చాలామంది మొక్కుబడి చేసుకుంటారు కానీ ఆ మొక్కుబడి తీర్చలేరు. ఏవేవో ఏవేవో పనులు వస్తాయి, లేదంటే అవసరం తీరిపోయిన తర్వాత మర్చిపోతారు. కానీ నా వరకు నేను డెలివరీ అయ్యేంత వరకు, డెలివరీ అయిన తర్వాత ఏ అయితే మొక్కు ఏమైతే మొక్కుబడులు చేసుకున్నానో, ఏవైతే చేయాలనుకున్నానో ప్రతిదీ కూడా పిన్ టు పిన్ సాక్ష్యం చెప్పడం దగ్గర నుంచి కృతజ్ఞత కూడిక పెట్టుకోవడం ప్రతిదీ కూడా నేను దేవుని దగ్గర చేశానండి. దేవుడు ఇవన్నీ కూడా జ్ఞాపకం చేసుకుని ఇవన్నీ నేను చేస్తానని ముందే గ్రహించి దేవుడు నాకు ఒక చక్కని కుమారుని దయచేశారు. మీకు ఫోటో చూపిస్తాను చూడండి. ఈ ఈ బాబే మాకు పుట్టినటువంటి కుమారుడు. ఈ బాబు డెలివరీ విషయంలో మరి నిజంగా చాలా అంటే నేను చాలా బాధపడ్డానని చెప్పాలి. ఎందుకంటే నార్మల్గా ఫస్ట్ పాపకి డెలివరీ అయినప్పుడు చాలా ఈజీ, నార్మల్ డెలివరీ అనండి, చాలా ఈజీ. ఎందుకంటే మరి నాకు కూడా తెలీదు, చాలా ఈజీగా డెలివరీ అయిపోయింది. కానీ బాబు విషయానికి వచ్చేసరికి త్రీ డేస్ త్రీ డేస్ కంటిన్యూస్గా పెయిన్స్, త్రీ డేస్ అన్నం తినలేదు సరిగ్గా, త్రీ డేస్ అసలు ఎంత భయంకరమైనటువంటి పెయిన్ అంటే బాబు పైనే పొట్ట మీదే ఉండేవాడు, అసలు కిందకి దిగేవాడు కాదు. డాక్టర్స్ డాక్టర్స్ చెప్పారు ఫైనల్గా మూడు రోజులు మేము చూస్తామమ్మా, లాస్ట్ డే కనుక నీకు డెలివరీ కాకపోతే ఆపరేషన్ చేసేస్తామని. నా బాధ అంతా ఏంటంటే పాపకు వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా ఇంకా రాలేదు. వన్ అండ్ హాఫ్ ఇయర్ రాలేదంటే తల్లితోనే ఉంటుంది కదండి. సో ఇంకా నా పాప నాకు చాలా అలవాటు. అలాంటి టైంలో దేవుణ్ణి ఒకటే అడిగాను, తండ్రి నీకు అసాధ్యమైనది ఏమీ లేదు, నీవు నాకు సహాయం చేయి అని నేను దేవునికి ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుని యొక్క మహాకృపను బట్టి మరి దేవుడు నార్మల్ డెలివరీ అవ్వడానికి ఎంతగానో సహాయం చేశారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మీరు తీసుకున్న వడంబడికలు, మీరు తీసుకున్న ఆ మొక్కుబళ్ళు, మీరు దేవునికి చెల్లిస్తానన్న మొక్కుబళ్ళు అన్నీ బాగానే ఉన్నాయి. చాలా ఈజీగా ఈ ప్రాసెస్ అయిపోయి ఉంటుంది అని మీరు అనుకోవచ్చు. కానీ నేను ఇక్కడ దేవుని యొక్క సన్నిధిలో ఉండి చెప్తున్నాను, దేవునికి చేసుకున్న మొక్కుబడి ఏదైతే ఉందో ప్రతిదీ తీర్చడానికి దుష్టుడు చాలా అంటే చాలా ఆటంకాలు చేశారండి. కానీ ప్రతిదీ కూడా దేవుని యొక్క మహాకృపను బట్టి జయించి ప్రతి మొక్కుబడి చెల్లించడానికి దేవుడు నాకు తన యొక్క కృపను సహాయం చేశారు. మీరు అనుకోవచ్చు చాలా ఈజీగానే ఇవన్నీ జరిగిపోయినాయి అని, కానీ దుష్టుడు చాలా రకాలుగా నన్ను శోధనలోకి గురి చేశారండి. అలా గురి చేసిన సందర్భాల్లో కూడా నేను ఎప్పుడు నా నమ్మకాన్ని కోల్పోలేదు, దేవుని మీద ఆధారపడ్డాను. ఎందుకంటే ప్రార్థన ఏ సమయంలో చేస్తే మనం జవాబు పొందగలమో ఆ సమయంలోనే చేస్తేనే మనకు విలువ, అంతే తప్ప నాకు డెలివరీ అయిపోయిన తర్వాత దేవుడు నాకు ఇవ్వలేదని దేవుని మీద నిందలు వేస్తే దాంట్లో ఏముంటుందండి. సో అందుకే నేను ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని నా డెలివరీ టైం అంతా కూడా దేవుని కొరకే నేను వెచ్చించాను. ఇంకొకటి ఆఖరి విషయం మీకు చెప్పలేదు, ఏ బిడ్డ అయితే నాకు పుడతాడో ఆ బిడ్డను చిన్ననాటి నుండి నీ సేవ కొరకే నేను పెంచుతాను. ఈ లోకంలో చదువుల కొరకు లేకపోతే దేని కొరకైనా ఒకవేళ ఆ బిడ్డ బ్రతకొచ్చు, కానీ అవన్నీ ఒక ప్రక్కన మాత్రమే. మెయిన్ ఆ బిడ్డ బ్రతికేదంతా నీ సేవ నిమిత్తమే బ్రతకాలి. నేను బ్రతుకున్నంత వరకు ఆ బిడ్డను అలానే పెంచుతాను తండ్రి అని చెప్పి దేవుని సన్నిధిలో ఇలా మరొక ఒడంబడిక, మరొక తీర్మానం, మరొక మొక్కుబడి నేను చేసుకున్నానండి. సో దాని ఫలితంగా దేవుడు నాకు కుమారుడిని ఇచ్చాడు. ఆ తర్వాత డెలివరీ విషయంలో కూడా దేవుడు ఎంతగానో కృప చూపించారు. కాకపోతే ఫైనల్గా ఒక మాట చెప్పేది ఏంటంటే, దేవుణ్ణి ఏదైనా అడిగినప్పుడు దేవుడు ఇస్తాడు అనే నమ్మకం పెట్టుకుంటాము. కానీ దేవుడు ఇచ్చే సమయం దగ్గరకు వచ్చే కొద్దీ మనకు శోధన అనేది చాలా ఎక్కువైపోద్దండి. ఎంత ఎక్కువ అవుతుందంటే, తండ్రి నాకు వద్దు తండ్రి, నాకు మగబిడ్డను ఇవ్వకపోయినా పర్లేదు, లేకపోతే నాకు గర్భఫలం ఇవ్వకపోయినా పర్లేదు, నాకు వివాహం చేయకపోయినా పర్లేదు, నేను ఈ శోధన నేను తట్టుకోలేకపోతున్నానని అక్కడితో ఆ ఒడంబడికలన్నీ అంతం చేసేసి ప్రక్కకి వెళ్ళిపోవాలి అనిపించేంత విధంగా శోధనలు వచ్చేస్తాయి. సో ఆ శోధనలు వచ్చేటప్పుడు మీరు తట్టుకోవాలి. ఎందుకంటే మనకు ముందు విడుదల సంభవించబోతుంది, మనకు ముందుగా దేవుడు మనం కోరుకున్నది ఇవ్వబోతున్నాడు అనేటప్పుడు దగ్గరకు వచ్చే కొద్దీ కష్టాలు అనేవి ఎక్కువైపోతాయి. ఆ కష్టాల్లో మనం నిలబడాలి. సో ఇవన్నీ చేయడం అనేది ప్రాక్టికల్గా చాలా కష్టమండి. మీరు అనుకోవచ్చు నార్మల్గా మాట ద్వారా చెప్పేస్తున్నారు మీరని. నేను ఇప్పుడు నార్మల్గా చెప్తున్నాను, కానీ నేను డెలివరీ టైంలో నేను పడిన బాధ, నేను దేవుని దగ్గర ఏడ్చిన ఏడ్పు నిజంగా అసలు వర్ణనాతీతమనే చెప్పాలి. సో అందుకని దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకుని నాకు ఒక కుమారుని దయచేశాడు. ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, మీ జీవితంలో మీరు ఒక కుమారుని కానీ కుమార్తెను కానీ, లేకపోతే వివాహ విషయంలో, లేదంటే గర్భఫలం విషయంలో, లేకపోతే ఉద్యోగం విషయంలో మీకు దేవుని నుండి ఏది కావాలో అది పొందుకోవాలి అనే ఆశ మీలో ఉంటే నేను చెప్పిన ఈ అంశాలన్నీ పాటించండి. మీ జీవితంలో అద్భుతాలు చూస్తారు. అటువంటి కృప దేవుడు మనకందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. అందరికీ వందనములు.